సర్టిఫై కాలేదో, ఎవరైతే సరఫరా చేశారో, ఏఆర్ ఫుడ్స్ అనేవారు సరఫరా చేశారో, వారికి ఎవరైతే సరఫరా చేశారో వారి మీద విచారణలో భాగంగా మాత్రమే ఇవాళ అరెస్టులు కేసులు జరుగుతున్నాయి తప్ప లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేది ఎక్కడా ఆధారాలు లేవు, నిరూపణ లేదు, నిరూపణ సాధ్యం కాదు. ఏవైతే రిజెక్ట్ చేయబడ్డాయో, 4 ట్యాంకులు రిజెక్ట్ చేయబడ్డాయి, దాని మీద ఎన్డీడీబీ రిపోర్టు పంపించారు, దాని మీద విచారణ జరుగుతుంది. అయ్యా, మేము మీరు ఈ రకమైనటువంటి పవిత్రమైనటువంటి దేవాలయానికి మీరు పంపించవలసినటువంటి నెయ్యిని ఎందుకు కల్తీ కలిపారు, అందువల్ల మేము రిజెక్ట్ చేశాము, ఇలా చేయటం తప్పు కాదా, టెండర్స్ని ఉల్లంఘించడం కాదా అనే దాని మీద విచారణ జరుగుతున్నది. అంతే తప్ప లడ్డూ ప్రసాదం మీద కాదు అనేది మీరు నిర్ధారణ చేసుకోవాలి. ఇంతకు ముందు కూడా ఎందుకు జరగలేదని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి టైంలో 15 ట్యాంకులు తిరిగి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 18 ట్యాంకులు తిరిగి పంపించారు. వాటి మీద ఎందుకు కేసులు పెట్టలేదు? ఇవాళ ఈ 4 ట్యాంకుల మీద ఎందుకు కేసులు పెడుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు నోరు జారాడు, ఇరుక్కుపోయాడు. ఎన్డీఏ మీటింగ్లో అందరూ ఎమ్మెల్యేలు కూర్చుని, మంత్రులు కూర్చున్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయిల్లో నూనెలో పంది కొవ్వు కలిపారు, జంతువులు కొవ్వు కలిపారు అని వాడేశారు. ఆ వాడేసిన దాన్ని మోసుకెళ్తున్నారు వీళ్ళందరూ కూడా, ఈఓలు, జేఈఓలు, మంత్రులు. ఆ మాట కాదని ఎలా అంటారు? అందువలనే సిబిఐ డైరెక్టర్ నాయకత్వంలో ఇవాళ జరుగుతూ ఉంది. ఒక్క మాట చెప్తున్నానయ్యా, అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ అసలు ప్రభుత్వానికి సంబంధం లేదు. కంప్లీట్లీ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ స్ట్రక్చర్లోనే ఇవన్నీ ఉంటాయి. ప్రభుత్వానికి ఏం సంబంధం? సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు. ప్రభుత్వం ఎక్కడ ఇంటర్ఫీర్ కాదు. దానికి ఒక బోర్డు ఉంది, చైర్మన్ ఉన్నాడు, ఎంప్లాయ్ ఈఓ ఉన్నారు, జేఈఓ ఉన్నారు, ఇంకా జేఈఓలు ఉన్నారు, స్టాఫ్ ఉంది, చెకింగ్ మిషనరీ ఉంది, చాలా సొఫిస్టికేటెడ్ ఈ వ్యవహారాలన్నీ ఉన్నాయి. అది తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మెడలో కట్టేస్తే పొందనుకుంటాడు అంతే. ధర్మం జగన్మోహన్ రెడ్డి గారి మెడలో కట్టేయటం, ఇంకోటి మెడలో కట్టేయటం, కట్టేసి బురద తల్లేసేద్దాం, మనం బలంగా ఉన్నాం, మనం గెలిచాం, మనం ఏం చెప్పినా నమ్ముతారు, మనం ఏం చెప్పినా పత్రికలు రాస్తాయి, ఈనాడు రాస్తాయి, ఆంధ్రజ్యోతి రాసింది, ఇంకో ఛానల్ చూపించింది, జగన్మోహన్ రెడ్డి గారిని కుంగేసేద్దాం అప్పుడే ఆరోపణలు చేశారంటే నమ్మాలి కదా ప్రజలు. పైన భగవంతుడు ఉన్నాడు కదా, వాస్తవాలు గమనిస్తున్నాడు కదా, ఇలాంటి దుర్మార్గం ఎలా సపోర్ట్ చేస్తాడు? ఇది గమనించాలి. ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలకి భగవంతుని వాడుకునేటటువంటి నీచమైన సాంప్రదాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం చాలా తప్పు. అఫ్కోర్స్ చేయమని ఇంకా ఆరోపణ చేయమని జగన్మోహన్ రెడ్డి గారి మీద భగవంతుని అడ్డం పెట్టుకోకుండా చాలా ఆరోపణ చేయొచ్చు రాజకీయంగా, no problem, we can face it. Venkateswara స్వామిని అడ్డం పెట్టుకుని ఇలాంటి ఆరోపణలు చేయడం దుర్మార్గం కదా. ఇంకా చాలా రాజకీయాలు ఆరోపణలు చేయొచ్చు. నేను బ్రహ్మాండంగా అమలు చేశాను, సంక్షేమ కార్యక్రమం చెప్పమని చెప్పే దమ్ము లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అమలు చేశాడు. అట్లా చెప్పుకునేటువంటి పరిస్థితి ఇవాళ లేదు చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి ఏదో ఒక గుడ్డగాల్చి ముఖాన వేసి తుడుచుకోవాలనేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందువల్లనే అలా చేయటం వలనే, అలాంటి ఆలోచన విధానాన్ని, అలాంటి పద్ధతుల్ని చంద్రబాబు నాయుడు గారు అనుసరించడం వలనే 8 మాసాలు నిండి 9వ మాసం వచ్చింది. ఇప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంతో పెరుగుతున్నటువంటి విషయాన్ని కొలబద్దలు ఏమీ లేవు, కానీ మన మనసుకు అర్థమవుతాయి, చంద్రబాబు నాయుడు గారి మనసు కూడా అర్థమవుతాయి. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రబలుతా ఉన్నది. ఇచ్చినటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చలేకపోతున్నారు. నెరవేర్చలేకపోగా డబ్బులు లేవంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికలకు ముందేమో నేను సంపద సృష్టిస్తా అన్నాడు. మొన్న ఇక్కడ చెబుతున్నాడు ఆయన, సంపద సృష్టించగానే నేను అన్ని పథకాలు అమలు చేస్తాను, ఆ డబ్బులు ఎలా సంపాదించాలో నా చెవులో చెప్పమంటున్నాడు. ఈయన చెవులో చెప్తే ఈయన ముఖ్యమంత్రి? నేనేమో సృష్టిస్తా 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 అనేమో ఎన్నికలకు ముందు బ్యాండ్ పెట్టుకున్నాడు. ఇవాళేమో నేను చెవులో చెప్పాలంటే వచ్చి డబ్బులు ఎలా సంపాదించాలో, డబ్బులు ఎలా సంపాదించాలో చెవులో ఈయనకి చెవులో చెప్పేది ఎట్టయితే ఇంక ఈయనెందుకు ముఖ్యమంత్రి? నాకు అర్థం కాలా. ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలే తుస్. అమ్మఒడి లేదే, ఇద్దరు ముగ్గురు నలుగురు అన్నారు, ఒక్కడికి లేకుండా పోయింది. రైతు భరోసా అంటే అదేమన్నాడు, ఏదో దీవి ఇది అన్నదాత సుఖీభవ అన్నాడు, లేదు. 20,000 అన్నాడు, అది లేదు. సో నేనేంటంటే ఇక ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలనే అమలు చేయలేని దుస్థితిలోకి ఈ చంద్రబాబు నాయుడు గారు నెట్టబడ్డాడు. ఇంకా సంపద సృష్టించేది ఎప్పుడు, ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేది ఎప్పుడు, ప్రజలు ఈయన్ని నమ్మేది ఎప్పుడు? అయితే ఆయనకు ఒక పెద్ద నమ్మకం ఉంది, ఇంకా 4.5 సంవత్సరాలకు కదా, ఏం చేద్దామని చూద్దామని. అప్పుడు మళ్ళీ ఇంకో నాటకం ఆడదాం, మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంకో అబద్ధం ఆడదాం, మళ్ళీ అప్పుడు ఇంకో డ్రామా వేద్దాం అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి.